ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. ఈ కథను మీరు విన్నా చదివినా దత్తాత్రేయ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, శ్రీగురుని ఎంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన భక్తులు మీరు. ఈ గురులీలలు నా హృదయంలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తున్నవి. నా పూర్వపుణ్యం వలన మీ వంటి మహానుభావుల దర్శనం కలిగింది. మా పూర్వీకులు గురుభక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధయోగి, నాయనా, పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ ఉండగా ఆయన ప్రేమకు పాత్రుడైన సాయందేవుడే మీ పూర్వీకుడు. శ్రీగురుడు గంధర్వ నగరంలో ఉన్న సంగతి తెలుసుకుని సాయందేవుడు ఎంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి వచ్చాడు. శ్రీగురుని మఠానికి వచ్చి వారిని దర్శించగానే అతనికి రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండి సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలను తుడిచి ఇలా అన్నాడు. పరమాత్మ, పరంజ్యోతి స్వరూప, మీ లీల ఈ జగమంతా వ్యాపించింది. మీరు త్రిమూర్త్యాత్మకులే, కానీ మానవ మాతృలు కారు. మీ పాదాలను దర్శించినంత మాత్రానే పాపం నశిస్తుంది. కమండలాన్ని చేత ధరించిన మీరు సాక్షాత్తు బ్రహ్మదేవులే. మీ కమండలంలోని అమృతంతో కూడిన నీటిని భక్తులపై చల్లి ఉద్ధరిస్తున్నారు. మీరు దండమును ధరించి భక్తుల పాపాలను పోగొట్టి దుష్టులను సవ్యమార్గంలో పెట్టి రక్షిస్తున్నారు. మీరు సాక్షాత్తు శివస్వరూపులు. ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో, గొడ్డు బర్రె పాలిచ్చిందో, మేడికట్టే వృక్షం అయ్యిందో, హీనుడు ఉద్ధరింపబడ్డాడో అట్టి మిమ్మల్ని ఎవరు ఎరుగగలరు అని స్తుతించాడు. శ్రీగురుడు సంతోషించి ఆనందంతో సాయందేవుని తలపై చేయి పెట్టి, నాయనా, సమారాధనకు సమయం అవుతున్నది. అందరితో నీవు కూడా సంగమానికి వెళ్ళి స్నానం చేసిరా, ప్రసాదం తీసుకుందువు అన్నారు. సాయందేవుడు అట్లే చేశాడు. ఆ తర్వాత శ్రీగురుడు అతన్ని పిలిచి, నాయనా, నీవు ఎక్కడ ఉంటున్నావు? నీ భార్య బిడ్డలు క్షేమమా? మనం చాలా కాలానికి కలుసుకున్నాము అన్నారు. అంతటా సాయందేవుడు, తండ్రి, మీకు తెలియంది ఏమున్నది? అంతా క్షేమమే. బిడ్డలు పెద్దవారయ్యారు. భార్య బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు. కుటుంబ భారమంతా పిల్లలు చూచుకుంటున్నారు. నేను మీ దగ్గరనే ఉండి మీ సేవ చేసుకున్నటకే వచ్చాను. ఆ భాగ్యాన్ని నాకు ప్రసాదించండి అన్నాడు. శ్రీగురుడు, నాయనా, మేము సన్యాసులము. ఒకప్పుడు అడవిలో, ఒకప్పుడు ఊరిలో ఉంటాము. మా సేవ చేసుకోవడం చాలా కష్టం. బాగా ఆలోచించుకో అన్నారు. అప్పుడు సాయందేవుడు, స్వామి, మీ శరణుజొచ్చిన నన్ను మీ చరణ సేవకు దూరం చేయవద్దు. మీరుండగా నాకు భయం ఏమున్నది? గురు సన్నిధిని చేర్చే పాదాలే పాదాలు, గురు పూజ చేసే చేతులే చేతులు, గురు పాదాలనంటే శిరస్సే శిరస్సు.
సకల పురుషార్థములను ప్రసాదించగలిగిన మీ కృప ఉండగా నాకు భయం ఏమున్నది? మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. అంతటా శ్రీగురుడు, నాయనా, నీ మనసులో అంతా దృఢభావం ఉంటే అలాగే చెయ్యి అని అంగీకరించారు. ఇలా స్వామి సన్నిధిలో మూడు నెలలున్న తర్వాత ఒకనాడు శ్రీగురుడు సాయంత్రం పూట సాయం దేవుణ్ణి తీసుకుని నదీ సంగమానికి వెళ్లారు. శ్రీగురుడు అందరూ స్నానం చేసిన తరువాత మిగతా శిష్యులందరినీ కూడా మఠానికి వెళ్ళిపోమని చెప్పి సాయం దేవుని మాత్రమే అక్కడ ఉండమన్నారు. చీకటి పడింది. అప్పుడు శ్రీగురుడు ఒక అద్భుతమైన లీల చేశారు. అదేమిటంటే, చీకటి పడిన క్షణములోనే అకస్మాత్తుగా పెనుగాలి చెలరేగింది. గాలికి చెట్లు ఊగిపోయాయి. కొన్ని చెట్లు విరిగిపడిపోయాయి. ఆకాశమంతా కారు మేఘాలు కమ్ముకుని భయంకరంగా ఉరుములు, కన్నులు మిరుమిట్లు గొలిపే కాంతులతో మెరుపులు ఆరంభమయ్యాయి. ఇంతలో కుండపోతగా వర్షం ఆరంభమయ్యింది. సాయందేవుడు ఆ గాలికి ఎలాగో ఓర్చుకుని తన వంటిపై ఉన్న ఉత్తరీయాన్ని తీసి శ్రీగురునిపై కప్పి ఆయనకు గాలి బాధ కలగకుండా ఉండేందుకు అడ్డుగా నుంచున్నాడు. గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగాయి. కొద్దిగా గాలి వాన తగ్గిన తరువాత చలిగాలి ఎక్కువగా వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు సాయం దేవునితో, నాయనా, మమ్మల్ని చలి బాధిస్తుంది, గ్రామంలోనికి వెళ్ళి మఠం నుంచి అగ్ని తీసుకురా అన్నారు. అప్పుడు అతను బయలుదేరుతుంటే బాటకు అటూ ఇటూ చూడకుండా వెళ్ళి రమ్మన్నారు. సాయం దేవుడు బయలుదేరి ఊరివైపు నడుస్తున్నాడు. రహదారిలో ఎటు చూసినా మోకాలిలోతు బురదలో కాళ్లు కూరుకుపోతున్నాయి. ఆ పైన నీటి ప్రవాహం వేగంగా ఉన్నది. కటిక చీకటిలో శ్రీగురిని స్మరిస్తూ చీకటిలో తడుముకుంటూ మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ మఠం చేరి నిప్పు తీసుకొని తిరిగి బయలుదేరాడు. దారిలో వస్తూ శ్రీగురుడు దారికి అటు ఇటు ఎందుకు చూడవద్దన్నారో అన్న కుతూహలం ఎక్కువై ఒక్కసారిగా కుడి పక్కకు చూచాడు. భయంకరమైన ఐదు పడగలు కలిగిన నల్లని త్రాచుపాము వస్తూ కనిపించింది. అతడు భయంతో నెమ్మదిగా ఎడమవైపు చూశాడు. ఆ పక్కన ఇంకొక పాము కూడా వెంబడిస్తూ కనిపించింది. అతనికి భయంతో గుండెలు రాటెత్తాయి. శ్రీగురిని నామాన్ని ఉచ్చరించుచూ గుండెదడ తగ్గించుకుని తనని ఆ పాముల నుండి రక్షించమని ప్రార్థిస్తూ సంగమం వద్దకు సమీపించాడు. ఇంతలో శ్రీగురుడు కూర్చున్న ప్రదేశం నుంచి వేల కొలది దీపములు వెలుగుతున్నట్లుగా కనిపించాయి. తీరా శ్రీగురుని వద్దకు చేరుకునేసరికి ఆ కాంతులు లేవు. నిప్పును కింద పెట్టి నిప్పును రాజేసి తల పైకెత్తి చూడగానే భయంకరమైన ఆ పాములు శ్రీగురునికి నమస్కరించి వెళ్తున్నాయి. భయంతో మరింత వణికిపోతూ ఉంటే శ్రీగురుడు అతని వైపు చూసి నవ్వుతూ, నాయనా, గురుసేవ ఎంత కఠినమైనదో చూశావా? కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యం, అపప్రచారాలు ఎన్నో ఎక్కువ అవుతాయి. అయినా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే ఫలితం ఉంటుంది.
గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేస్తుండేవాడు తేలికగా అభిష్టాలు పొందుతాడు. పతివ్రత తన భర్తను సేవించినట్లు సత్శిష్యుడు గురువును అలా సేవించాలి. ఏకభావంతో ఆరాధించటమే ఉత్తమమైన సాధన. మంచి శిష్యుడు గురువును విడవక నీడవలే సేవిస్తాడు. గురువే పరమేశ్వరుడని, ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, ఆయన పాదజలమే గంగా తీర్థంగా సేవిస్తాడు. గురువు ఎంతటి అసాధ్యమైన పని చెప్పినా అది చేయటానికి తన ప్రాణమైన అర్పించడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి వాడిని యమధర్మరాజు కూడా చూసి భయపడతాడు అని శ్రీగురుడు చెప్పాడు. అప్పుడు సాయందేవుడు, స్వామి, నేనేమీ తెలియని మూర్ఖుడను, గురుభక్తి ఎలాంటిదో తెలియజేయండి. దాని సహాయంతో మనస్థైర్యం చిక్కించుకుని మీ చెంతనే ఉండి సేవ చేస్తాను అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనా, పూర్వం త్వష్ట అనే ఎనిమిది సంవత్సరాల బ్రాహ్మణ బాలుడుండేవాడు. అతడు విద్యాభ్యాస నిమిత్తమై ఒక మునీశ్వరుని వద్ద కుటీరంలో ఉండేవాడు. ఒకనాడు గురువు యొక్క కుటీరం వర్షం వల్ల పూర్తిగా తడిసిపోయింది. అప్పుడు ఆ గురువు త్వష్టను పిలిచి, నాయనా, ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి తడిసిపోతూ ఉన్నది. నాకు గాలి, వాన, అగ్ని వలన నశించినటువంటి కుటీరం నిర్మించి సమర్పించు అన్నారు. ఇంతలో ఆ గురుపత్ని వచ్చి, నాయనా, నాకు ఎవరూ నేయనది, కుట్టనిది, రంగురంగులది, నాకు సరిపోయేది అయినా రవికను తెచ్చిపెట్టు అన్నది. ఇంతలో గురుపుత్రుడు వచ్చి, అన్నా, నాకు కాళ్లకు మట్టి అంటనివి, నీటి మీద కూడా నడ నడవగలిగేవి, ఎప్పుడూ సరిపోయేవి, అందమైన పాదరక్షకులు కావాలి అన్నాడు. అప్పుడే చిన్నదైన గురుపుత్రిక వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు కావాలి, ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి, అది ఒక్క స్తంభంతోటే చేసి ఉండాలి, దంతంతో చేసినదై ఉండాలి, పగలనిదిగా ఉండాలి, నా వెంట తీసుకెళ్లడానికి వీలుగా ఉండాలి, దాన్ని నెట్టుకెళ్ళడానికి కింద చక్రాలు ఉండాలి, దాన్ని మడిచివేయుటకు వీలుగా ఉండాలి, అందులో పీట కుర్చీ ఉండాలి, ఆడుకోవడానికి అందులో వంట పాత్రలు ఉండాలి, అవి మట్టివి కావాలి, నాకు అవే వంట నేర్పాలి, అందులోని వంట ఎంతసేపైనా చల్లారకూడదు అని చెప్పింది. త్వష్ట అంగీకరించి గురువు వద్ద సెలవు తీసుకుని అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ దిక్కుతోచక గురువును ధ్యానిస్తూ అరణ్య మార్గం గుండా వెళ్తున్నాడు. అప్పుడు ఒక అవధూత కనిపించి త్వష్టను చూచి, నాయనా, నీవు ఎవరువు? ఇంత చిన్నవాడివి ఈ కీకారణ్యంలో తిరుగుతున్నావేమి అని అడిగాడు. అంతా త్వష్టకు అతన్ని చూడగానే మనసు శాంతించింది. ఆయనకు నమస్కరించి, స్వామి, ఈ నిర్మానుష్యమైన కీకారణ్యంలో మిమ్మల్ని చూడగానే నా పాలిట ఈశ్వరుడు అనిపిస్తుంది అని తాను సాధింపవలసిన కష్టతరమైన పనులను గూర్చి చెప్పాడు. అప్పుడు అవధూత అతన్ని ఆశీర్వదించి, నాయనా, అభిష్టప్రదుడైన లింగేశ్వరుడు కాశీలో ఉండగా భయం ఏమున్నది? నీవు కాశీకి వెళ్ళు, విశ్వనాథుని దర్శించి పూజించు. ఆయన వరంతో దేవతలు కూడా మహిమను పొందారు. కేవలం గుక్కెడు పాల కోసం కోరిన ఉపమన్యువుకు సాక్షాత్తు పాలసముద్రాన్ని ప్రసాదించిన దయాసముద్రుడు అని చెప్పాడు. అంతా త్వష్ట, స్వామి, కాశీక్షేత్రం ఎక్కడున్నది అని అడిగాడు. అప్పుడు ఆ ముని, నాయన, కాశీకి నేను తీసుకువెళ్తాను పద దానివలన నాకు కూడా విశ్వనాథుని దర్శన భాగ్యం కలుగుతుంది అని తన లీల చేత మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళాడు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః.